మనకు ఈ ఆగస్ట్ పదహైదు అంటే స్వతంత్రం వచ్చిన రోజు. ఈ స్వతంత్రం అనేది మనం మన జీవితంలో ఎలా యూజ్ చేసుకోవాలి అంటే, ఇంతకుముందు మనకు బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు. ఈ బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు మనం ఎలా బతుకుతున్నాం, స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు ఎలా బతకాలి, అప్పటికి ఇప్పుడు తేడా ఉండాలి మనకు. అప్పుడు ఒకరి కింద బతికే వాళ్ళం, ఇప్పుడు పాలన అనేది మన చేతిలోకి వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత మనల్ని పరిపాలించే వాళ్ళని మనమే ఎన్నుకోవాలి. ఇటువంటి స్వతంత్రం మనకు ఇచ్చినటువంటి సమరయోధులైనటువంటి మహాత్మా గాంధీజీ కానీ, నెహ్రూ కానీ, తర్వాత గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, నేతాజీ కానీ, తర్వాత సుభాష్ చంద్రబోస్, ఇటువంటి ఎందరో నేతల యొక్క త్యాగ ఫలితమే మనకి ఈ స్వతంత్రం. ఈ స్వతంత్రాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇంతకుముందు మీలాగా అందరూ వచ్చి చదువుకునే వాళ్ళు కాదు, ఓన్లీ డబ్బున్న పిల్లలు మాత్రమే చదువుకోవాలా. కానీ ఇప్పుడు స్వతంత్రం వచ్చిన అట్లా కాదు, అందరూ ప్రతి పేద పిల్లవాడు కూడా చదువుకునేటట్లు మనకి అంతా మనము ఈ సమాజాన్ని మార్చుకున్నాం. ఈ సమాజం ఇలా మారడానికి ముఖ్య కారణం ఏమంటే మనకు స్వతంత్రం రావడం. మనం వేరే వాళ్ళ పాలనలో ఉన్నప్పుడు మనకు ఇంత స్వేచ్ఛ ఉండేది కాదు, మనం ఏం మాట్లాడడానికి కూడా ఉండేది కాదు. ఇప్పుడు అట్లా కాదు, మనం ప్రతి ఒక్కరిని ప్రశ్నించవచ్చు, ప్రతి ఒక్కరిని ప్రశ్నించవచ్చు. ఓకేనా? మన దేశ ప్రధాని నుంచి కూడా మనము మనమే ఎన్నుకుంటాం. మనం ఎన్నుకున్న వాళ్ళే దేశ ప్రధాని కూడా అవుతారు, రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అవుతారు. సో అంత మన చేతిలోనే ఉంది. సో మనలో ఎంత మార్పు వస్తే దేశంలో కూడా అంతే మార్పు వస్తుంది. ఆ మార్పు అనేది చదువుతో మాత్రమే వస్తుంది. ఎంత బాగా చదివి మనం ఈ దేశం మనము ఈ దేశానికి మన దేశం మనకి ఎంత ఇచ్చిందని కాదు, మనం ఈ దేశానికి ఏమి ఇచ్చినామనేది చూడాలి. మనకేమి ఈ భారతదేశం ఏమి ఇయ్యలేదు కదా కాదు, ఈ భారతదేశానికి మనం ఏమి ఇచ్చినాం. మరి బాగా చదువుకొని ఎక్కడెక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ సేవ చేయాలి, సమాజానికి సేవ చేయాలి. ఇట్లా సేవ చేయాలంటే మనమంతా ఒక మంచి పొజిషన్ రావాలి. చదువుకొని ఒక్కొక్కరు ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యి ఈ దేశానికి సేవ చేయాలి. సో మీరందరూ బాగా చదువుకొని ఈ దేశానికి సేవ చేస్తారని నేను ఆశిస్తున్నా. Thank you.